క్యాంప్ ఆఫీస్లో కూడా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా ఓకేనా, రెడీయా? పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ మధ్యన ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాలు పెట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ముచ్చటగా మూడు రోజులు అన్నట్టుగా ఐదు రోజులతో సమావేశం ముగించారు. ప్రజోపయోగకర చర్చలు ఏమీ జరగలేదు. పాపం దివాళా తీసిన గల్లాపెట్టెలాగా ఉంది అసెంబ్లీలో వైఎస్ఆర్ పార్టీ నాయకుల అటెండెన్స్. ముఖాలు మాడిపోయి కందగడ్డల్లాగా పాపం ఇంటికి పోతున్నాం, మళ్ళా ఈ సభకు రాగలమా లేవా అన్న భయాందోళనతోటి వాళ్ళంతా గడిపారు. అసెంబ్లీకి హాజరు కాలే, ఎవరు ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. ఆఖరి రోజునైతే అసలు కోరం లేదు. ఐదుగురే ఐదుగురు ఉన్నారు, మేము పన్నెండు మంది ఉన్నాము, ఐదుగురే ఐదుగురే ఉన్నారు. కోరం లేక ఇరవై నిమిషాలు బెల్ల మోగుతూనే ఉంది. అంటే ఏ పరిస్థితికి వెళ్ళిందో వైఎస్ఆర్ పార్టీ ఒకసారి అర్థం చేసుకొని కోరుతా ఉన్నాం. ఆ తర్వాత గంటకు వాయిదా వేశారు. మరలా రెండున్నర గంటల తర్వాత చర్చకు ఉపక్రమించారు. టీ బ్రేక్ రెండున్నర గంటలు. అంటే ఎంత గందరగోళంలో ప్రభుత్వం ఉందో ఇది ఒక నిదర్శనం. చరిత్రలో ఎప్పుడూ లేదు. సమయాన్ని గుర్తుపెట్టుకుని నడపడం ఆనవాయితీ. తొమ్మిది గంటలంటే తొమ్మిది గంటల గంట మోగుతుంది, స్పీకర్ గారు వచ్చి కూర్చోవాలి. గవర్నర్ గారి ప్రసంగం ఇరవై రోజు ఇరవై నిమిషాలు ఆలస్యం. పాపం ఆయన నాలుగు గ్లాసులు నీళ్ళు తాగాడు ఆ ప్రసంగం చేయటానికి. ఆ తప్పుల్ని అవాస్తవాలని జీర్ణించుకోలేక గవర్నర్ గారికి కూడా అర్థమైపోయింది రాష్ట్ర పరిస్థితి. ఆయన జీర్ణించుకోలేక నాలుగు గ్లాసులు నీళ్ళు తాగాడు. అబద్ధాలు చెబుతున్నాము, వాస్తవ విరుద్ధంగా మనం చెప్పాల్సి వస్తుందని బాధతో. ఇక్కడ ఒక చిన్న ఒకటే ఎగ్జాంపుల్, ఉద్యోగ కల్పనకు సంబంధించి ముఖ్యమంత్రి గారు రెండున్నర లక్షల ప్రభుత్వ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అధికారంలో రావడంతో మొదటి సంతకం పెడ ఆయన చాలా వాటికి చెప్పాడు మొదటి సంతకం అని. మొదటి సంతకం పెట్టి ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పిన పెద్ద మనిషి ఒక్క ఉద్యోగమైనా కల్పించాడా?
మేము ఇన్ఫర్మేషన్ యాక్ట్లో రెండు వేల పద్నాలుగు పదిహేను పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం హయాంలో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎంత పెట్టుబడులు వచ్చినాయని వివరాలు అడిగాము మేము. దాంట్లో వాళ్ళు ఇచ్చింది ఆ మధ్యకాలంలో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల యాభై పరిశ్రమలు వచ్చాయని యూనిట్స్ ఎంఎస్ఎంఈలో కానీ ఎల్ఎంలో కానీ ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల యాభై వచ్చాయి. ఐదు లక్షల పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క ఉద్యోగాలు ఆ హయాంలో వచ్చిన ఇన్ఫర్మేషన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ ఇచ్చిందే సబ్జెక్ట్. ఉద్యోగాలే ఇవ్వలేదు, పరిశ్రమలే రాలేదు, పెట్టుబడులు రాలేదని చెప్పిన పెద్ద మనిషికి ఇవాళ ఒకటే ఎగ్జాంపుల్. దాంట్లో కూడా వారి హయాంలో వారిచ్చిన జీవో ప్రకారమే ఇదిగో వాళ్ళు ఒకటి ఆరు రెండు వేల పంతొమ్మిది నుంచి నిన్నటిదాకా కూడా వాళ్ళు సైన్ చేసిన ఎంఓఎస్ మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల యాభై నాలుగు కోట్లు అని చెప్పారు. కానీ దాంట్లో ఎస్టాబ్లిష్ అయిన పద్దెనిమిది ఎంఓఎస్, వచ్చిన పెట్టుబడి ఐదు వేల ఏడు వందల పది కోట్లు. మీరు ఎంఓఎలు కుదుర్చుకుందేమో రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై తొమ్మిది అయితే మీకు వచ్చిన పెట్టుబడి ఐదు వేల ఏడు వందల పది, ఉద్యోగాలు ఇచ్చింది తొమ్మిది వేల నూట యాభై ఎనిమిది. ఇది మా మేం చెప్పలా, ఇదిగో మీ ప్రభుత్వం మీరు ఇచ్చింది ఏమిటో. ఐదేళ్లలో ఐదు లక్షల పదమూడు వేల ఉద్యోగాలు కల్పించి అన్ని ఇండస్ట్రీ తెప్పిస్తే మీకు ఎందుకు ఇండస్ట్రీ రాలేదు, ఉన్నాయి ఎందుకు పోయినాయి? ఇవి మాట్లాడదామంటే మైకులు ఎవరు మాట్లాడినవారు, రోజు ఎక్స్పెల్ చేయటం ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. గత నాలుగు సంవత్సరాల ఎనిమిది మాసాల కాలంలో కొన్ని నిమిషాలు కూడా మాకు మైకులు ఇవ్వాల. నిన్న ఆయన స్పోక్స్ పర్సన్, నేను బ్రహ్మాండంగా చేశాను, సమాన అవకాశాలు ఇచ్చాను. స్పీకర్ గారు మతి ఎక్కడ ఉండి మాట్లాడుతున్నారో అర్థం చేసుకోండి. రికార్డులు తీద్దాం, ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లు ఇచ్చారు ప్రతిపక్షానికి? ప్రతిపక్ష నాయకుడికి మైక్ ఇచ్చారా? డిప్యూటీ లీడర్లైన మాకు మైక్ ఇచ్చారా? మాట్లాడనిచ్చారా?
అసెంబ్లీని గ్రాప్ చేశారు మీరు. మీ మీ ప్రచార ఆర్భాటాలకి, తప్పుడు ప్రచారాలకి వేదికగా వాడుకున్నారు. మమ్మల్ని బయటకు ఎంటేయటం, తప్పుడు ప్రచారాలు చేసుకోవటం, ప్రకటనలు చేయటం. చిన్న ఎగ్జాంపులే ఇచ్చాను నేను. అన్ని రంగాలని నిర్వీర్యం చేశారు. ఆఖరికి బుగ్గన గారు చెప్పి ఆయన ఒక అప్పుల అప్పారావు, అప్పులు తేవడం కోసం ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు తప్పితే ఆయన చేసింది ఏం లేదు. ఇవాళ కాంట్రాక్టర్లు రోడ్డు మీద అల్లరి చేస్తూ ఉన్నారు విజయవాడ సెంటర్లో, మా బిల్లులు ఇవ్వండి బాబోయ్ అని. హైకోర్టు ముట్టికాయలు వేస్తుంది, రండి ఫైనాన్స్ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రండి కోర్టుకు రండి అని చెప్పే పరిస్థితిలో ఉన్నారు. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు నువ్వు అప్పు తెచ్చి ఏం చేసావు? సంక్షేమం అన్నావు, పోనీ సంక్షేమం సరిగా అమలు చేసావా? మేము ఎత్తి చూపుతున్నాం స్పెసిఫిక్గా. వివిధ రాష్ట్ర ప్రాయోజిత పథకాలతో కేంద్ర ప్రాయోజిత పథకాలు మిళితమై ఉన్నాయి. అమ్మఒడి అన్నావు, ఎన్నికల ముందు ఎంతమందికైనా ఇస్తాను అమ్మ చెల్లి అని బొగ్గలు నిమిరావు. వచ్చాక ఎంతమందికి ఇచ్చావు? ఒక్కళ్ళకన్నావు. ఎన్ని లక్షల మంది బిడ్డలు చదువుతున్నారు, ఎంతమందికి ఇచ్చావు? ఎనభై ఆరు లక్షల మంది అకౌంట్లో ఉంటే నువ్వు ఇచ్చింది ఎంత? పదిహేను వేలు అన్నావు, దాన్ని పన్నెండు వేలు చేసావు. అంకెల గాడి చెప్తే చేసిందేంటి? రెండో బిడ్డకు నువ్వు వేయకపోతే వాళ్ళు చదువుకొని చదువు మానాలా? విదేశీ విద్య నాలుగు సంవత్సరాలు గుర్తు రాలేదా? తెలుగుదేశం హయాంలో ఐడెంటిఫై చేసిన ఫేమస్ యూనివర్సిటీలో విదేశాల్లో చదువుకున్న దళితులు, బలహీన వర్గాలు కానీ పేదవాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇస్తే పది నెలల బిట్టి మాత్రం మూడు వందల డెబ్బై మందికి ఇచ్చావా? నాలుగు వేల తొంభై ఏడు మందికి తెలుగుదేశం విదేశీ విద్యకు అవకాశం ఇచ్చింది. ఆఖరికి ఇప్పుడు గుర్తుకొస్తుంది, ఎన్నికల ముందు గుర్తుకొస్తున్నాయి పాపం ఆయనకి. అన్నిటి దగా చేసావు, నీటిపారుదల రంగానికి దగా చేసావు, పోలవరంలో అంకెల గారడీ చేసి దోసేస్తా ఉన్నావు, మద్యంలో మైనింగ్లో దోపిడీ, భూముల కబ్జా, రాష్ట్రాన్ని కుదవబెట్టేశావు. ఎనభై నాలుగు లక్షల మంది విద్య విద్యార్థులయ్యారు. అమ్మఒడికి అర్హులు ఎనభై నాలుగు లక్షల మంది, నలభై నాలుగు లక్షల మందికి ఇచ్చావు నువ్వు.
నాడు నేడు గొప్పగా చెబుతాడు, అద్భుతాలు చిత్రించావని. పదహారు వేల కోట్ల రూపాయలు నాడు నేడు అన్నావు. అది యానిటీ స్కీమ్, తెలుగుదేశం హయాంలోనే మొదలైంది యానిటీ స్కీమ్. స్కూల్స్ అన్నిటి కూడా రీమోడల్ చేసుకుంటూ రావటం, డిజిటలైజేషన్ చేయటం, అవన్నీ కూడా. నువ్వు ఖర్చు పెట్టిందంత ఏడు వేల నూట అరవై మూడు కోట్లు. ఎక్కడ వేసిన కొంగలు అక్కడే, నిర్మాణం కాలే. అంత రంగులకి పేర్లకి డబ్బులు ఖర్చు పెట్టేశాడు మూడు వేల కోట్లు. అన్నిట్లోనూ దోపిడీ. బూట్లు ఇదివరకు ఇవ్వలేదా? కేంద్ర ప్రభుత్వ పథకంలో ఉంటుంది. యూనివ యూని స్కూల్ డ్రెస్సులు కానీ బూట్లు కానీ నలభై శాతం కేంద్రం ఇస్తుందండి. కోత పెట్టేశాడు. అర్హుల్లో ముప్పై శాతం కోత పెట్టేసి దోపిడీ చేశాడు. విద్యారంగాన్ని నిర్వీర్యం చేశాడు. ఇవాళ మేము ఒకటే చెబుతున్నాం, గవర్నర్ ద్వారా తప్పుడు ప్రచారం చేయించావు. నీ బడ్జెట్ లెక్కల ప్రకారం నువ్వు ఖర్చు పెట్టలా. దళిత యాక్షన్ ప్లాన్ లేదు, బీసీ యాక్షన్ ప్లాన్ లేదు, మైనార్టీ యాక్షన్ ప్లాన్ లేదు. సర్వాభరణాల నిమిత్తం ఒక రూపాయి ఖర్చు పెట్టానని అన్నిటికీ నవరత్నాలను వంక పెడుతున్నావు. కేంద్రం ఇచ్చిన నిధులు కూడా కబ్జా చేసావు నువ్వు. ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులన్నీ కూడా కబ్జా చేసి స్థానిక సంస్థలు నిర్వీర్యం చేశావు. లబోదిబోం అంటున్నారు సర్పంచులు, జడ్పీటీలు, ఎంపీటీలు. రోడ్లు ఎక్కితే బలవంతంగా ఈడ్చుకెళ్ళి పోలీసు లాకప్పుల్లో పడేస్తున్నావు. ప్రజాస్వామ్యంలో హక్కులు ఉంటాయి, ఆ హక్కులు కూడా హరిస్తూ ఉన్నావు. వాలంటీర్ వ్యవస్థను పెట్టి అధికార దుర్వినియోగం చేస్తూ ఉన్నావు. ప్రభుత్వ ఖర్చుతో అధికార దుర్వినియోగం చేస్తున్నావు. మీడియాని శాసిస్తావు, నియంత్రిస్తావు. నువ్వేమో దోచుకున్న సొమ్ముతో సొంత మీడియాలు పెట్టి, అనుబంధ మీడియాలు పెట్టి గోబెల్స్ ప్రచారం చేస్తావు. మన సోషల్ మీడియాలో పచ్చిబూతులు. ఆఖరికి ఎంత కర్మ అంటే ఈ ముఖ్యమంత్రి సొంత చెల్లెల్నే ఎక్కడ పుట్టావు, ఎప్పుడు పుట్టావు అని అడిగే దరిద్రం స్టేజ్కి దిగుజారాడంటే అతను నైతిక శక్తి ఎలాంటిదో ఆలోచన చేయండి. నీ సొంత సోషల్ మీడియా చెల్లి మీద అభాండాలు వేసి ఆమె క్యారెక్టర్ అసాసినేట్ చేస్తుంటే కళ్ళు మూసుకుపోయాయా జగన్మోహన్ రెడ్డి? ఇంత నీచానికి దిగజారుతావా?
రాష్ట్రాన్ని అతలాకుతలం చేసావు. ఎక్కడ చూసినా దోపిడీ దోపిడీ దోపిడీ, ఏ రంగంలో చూసినా అవినీతి పరాకాష్ఠకి వెళ్ళిపోయింది. అందుకనే ఈ రోజున అందరికీ దాకా ఇరవై మూడు వేల పోస్టులు ఉన్నాయని చెప్పిన వాడివి ఇవాళ పదిహేడు వందల యాభై పోస్టులకి ఇస్తావా? పదిహేడు వందల పాతిక పోస్టులా? చెప్పిందేమో ఇరవై మూడు వేల పోస్టులు అని చెప్పావు. ఇరవై మూడు వేల పోస్టులు ఖాళీ అని చెప్పి టీచర్స్ని ఇవాళ పదిహేడు వందల యాభై పోస్టులకి నోటిఫికేషన్ ఇస్తావా? అది ఎన్నికల ముందు. ఇది దగా చేయటం కాదా? నిరుద్యోగ యువతని మోసం చేయటం కాదా? సీఎం రిలీఫ్ ఫండ్లో దగా, ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి దోచేసి ఎవరికి అందులో పాపం పేదలు. ఆరోగ్యశ్రీలో దగా, ఆరోగ్యశ్రీకి వాళ్ళు బిల్లులు చెల్లించగా సరైన మందులు ఇవ్వక అల్లాడిపోతూ ఉన్నారు ప్రజలు. వైద్య రంగం కొనారు వెళ్ళిపోతుంది. అన్ని అబద్ధాలు. గోప పదిహేడు మెడికల్ కాలేజీలు బాగా నడుస్తున్నాయని చెబుతాడు. అసలు మొదలైందే మూడు, పదిహేడు మెడికల్ కాలేజీలు అద్భుతంగా నడుస్తున్నాయి అని చెప్పి చెప్పే దౌర్భాగ్య స్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉన్నాడు. గోబెల్స్ అబద్ధాల ప్రచారంలో ఆరితేరిన ముఖ్యమంత్రి గారికి పద్మవిభూషణ్ బిరుదు ఇవ్వాలి. రాబోయే చరిత్రలో పాఠ్యాంశాల్లో అవినీతి పరులు ఎలాగా రా దేశాన్ని దోచుకున్నారో చెప్పాలంటే ముందు ఈయన పేరే చెబుతారు రేపు. ఈరోజు ఈ ప్రభుత్వం బడ్జెట్లో లెక్క ప్రకారం ఖర్చు పెట్టలేదు, సంక్షేమానికి గండి కొట్టారు, అభివృద్ధికి గండి కొట్టారు, రోడ్లు అద్దంలాగా ఉన్నాయట ఆయన చెబుతున్నాడు. ప్రస్తుతం ఏంటంటే రాష్ట్రంలో ఒక డాక్టర్ గారు చెప్పారు, నాకు ఏ వ్యాపారం లేదు, ఏం చేయాలంటే ఒక మంచి వ్యాపారం ఉందని చెప్పాడు. ఏంటో చెప్పండి, ఏదన్నా వ్యాపారం చేయాలి కదా, మళ్ళీ రిటైర్మెంట్కి కొంత డబ్బులు కూడా కావాలి కదంటే, ఆయన నడుముకు పెట్టుకునే బెల్టులు ఉంటాయి కదా, పేషెంట్లు పెట్టుకునే బెల్టులు, అవి తయారు చేసుకునే ఇండస్ట్రీ బాగుంటుంది అన్నాడు. ఏమిటయ్యా అన్నాను. ఏమి లేదండి, రోడ్లు పోయి గోతుల్లో పడి నడుము నెరగొట్టుకున్న వాళ్ళందరికీ కూడా బెల్ట్లు వేయాల్సి వస్తుంది, వాటికి చాలా డిమాండ్ ఉంది, హెడ్ బ్యాండేజ్లు కూడా డిమాండ్ ఉంది, ఎందుకంటే ప్రమాదాలు జరిగి చాలామంది యువకులు మహిళలు రోడ్ల తలలు పగిలి చచ్చిపోతూ ఉన్నారు, కేసులు పెరిగిపోయినాయి, అందువలన ఇలాంటివి పెట్టుకుంటే మీరు బాగుపడతారని చెప్పారంటే సిగ్గుపడాలి ముఖ్యమంత్రి గారు.
రోడ్ల అధ్వాన స్థితికి ఇది ఒక నిదర్శనం. కేంద్ర ప్రాయోజిత పథకాలకు మ్యాచింగ్ ఇవ్వక రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతిన్నాయి. రైల్వే ప్రాజెక్టులు ఆగిపోయినాయి, నేషనల్ హైవేస్ ఆగిపోయినాయి, సీపోర్ట్లు ఆగిపోయినాయి, ఆఖరికి విమానాలు తగ్గిపోతున్నాయి. ఇలాంటి పనికి మాలిన ముఖ్యమంత్రి వల్ల రాష్ట్రం నష్టపోయింది. ఒకటే ఆయన మిగిలింది, అరాచకం సృష్టిద్దాం. తనకు తన అలవాటైన ఫ్రాక్షన్ రాజకీయాల్లాగానే భయానక వాతావరణం సృష్టిద్దాం, ప్రజల హక్కును హరిద్దాం, మీడియాని శాసిద్దాం అనుకుంటే అయ్యేది కాదు. కొందరిని కొంతకాలం మోసం చేయవచ్చు కానీ అందరినీ ఎల్లకాలం మోసం చేయలేరు. ఆయన అందరినీ మోసం చేయొచ్చు ఎల్లకాలం అనుకుంటున్నాడు. ఒక్కసారి మోసపోయారు, ఒక్కసారి ఒక్కసారి మోసపోయారు, దగాపడ్డారు. దగబడ్డ ప్రజలు ఇవాళ తిరుగుబాటు బావుట ఎగరేస్తూ ఉన్నారు, ఉద్యమ పందా ఎంచుకుంటా ఉన్నారు. మొన్న డ్వాక్రా మహిళలు, నిన్న ఆశా వర్కర్లు. పోలీసు వ్యవస్థలో కూడా నిర్వేదం. మా అధికార దుర్వినియోగం చేసి మమ్మల్ని బలిపశువులు చేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి గారని చెప్తున్నారు పోలీసులంతా. తాడేపల్లి ప్యాలెస్కి ఒక కోటలా కట్టాడు. మొన్న నేను చూశాను అటు నుంచి వస్తుంటే. రోడ్లు ఎక్కడ చూసినా రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి, లైటింగ్ లేవు, లైట్లు ఎలగవు. కానీ ఆయన కోట చుట్టూ ఒకప్పుడు పెనుకొండో చంద్రగిరో రాయలవారికి ఒక రెండు పోర్ట్లు ఉండేవి. ఈయనకు ఊరికి ఒక పోర్టు. అత్యంత పేదవాడిని అని చెబుతాడు కదా, నీ పోర్టుల సంగతి ఏంటి? Tadepalli palace, Idupulapaya palace, Pulivendula palace, Bengaluru palace, Lotus Pond palace హైదరాబాద్లో. ఇప్పుడు విశాఖపట్నంలోను చెన్నైలోను మరో రెండు ప్యాలెస్లు. నువ్వు ఎట్లా పేదవాడివయ్యా? ఇంతంత ప్యాలెస్లు కట్టి వేల కోట్ల రూపాయలు సంపద నీ చేతిలో ఉంది. సాక్షి టీవీ ఉంది, సాక్షి పేపర్ ఉంది, అనుబంధ టీవీలు ఉన్నాయి నీకు పెట్టుబడుల ద్వారా. నువ్వు ఎలా పేదవాడివయ్యా? ఇది పేదవాడికి ఉన్నవాడికి మధ్య పోరాటం అట. ఈయన పేదవాడు, ఇన్ని ప్యాలెస్లు ఉన్నవాడు పేదవాడా? ఇన్ని వేల కోట్ల రూపాయలు సంపాదన ఉన్నవాడు పేదవాడా? అందుకనే తెలుగుదేశం హయాంలో పేదల సంక్షేమమే ధ్యేయంగా ఇవాళ ఆరు నుంచి ప్లస్ నాలుగు పది స్కీములు ప్రకటించాం. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా సంపాదన పెంచి సంపాదనని రాష్ట్ర పేదరిక నిర్మూలన కోసం ఖర్చు పెట్టాలి, అభివృద్ధి చేయాలనే లక్ష్యంలో మా మేనిఫెస్టో వస్తూ ఉంది.
ఇవాళ లోకేష్ బాబు గారి శంఖారావం మొదలవుతా ఉంది. ఎక్కడైతే చంద్రబాబు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ తిరగలేదో ఆ ప్రాంత నియోజకవర్గాలన్నీ కూడా కవర్ చేసేలాగా శంఖారావం మొదలవుతుంది. ఈ అరాచక ప్రభుత్వం యొక్క విధానాల మీద చీల్చి చెండాడటం కోసం వివిధ ప్రాంతాల్లో నియోజకవర్గం వారీగా ఆయన పాద యాత్ర మొదలవుతుంది. ఈ సిక్స్ పాయింట్ ఫార్ములా అలాగే పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించిన కొన్ని లక్ష్యాలు కలిపి ప్రచారం ఎన్నుకొని నూట ఇరవై అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటన మొదలవుతుంది. దానికి కార్యకర్తలంతా సన్న సన్నద్ధమవుతూ ఉన్నారు. ఇవాళ స్థానికంగా కూడా అధికార దుర్వినియోగం ఎక్కువైపోయింది. రెవెన్యూ అధికారుల సహకారంతో దోపిడీ జరుగుతూ ఉంది. మైనింగ్ దోపిడీ అన్నీ కూడా రెవెన్యూ అధికారులు ఉన్నతాధికారుల సహకారంతో భూముల కబ్జాకి ఒత్తాసు పలుకుతూ ఉన్నారు. మైనింగ్ మాఫియాకి ఒత్తాసు పలుకుతూ ఉన్నారు. ఇవాళ భూముల్ని అన్యాక్రాంతం చేసే దాంట్లో రెవెన్యూ అధికారుల ఉన్నతాధికారుల హస్తముంది. భూములు రెగ్యులరైజ్ చేయడంలో కానీ లేక ఇతరత్ర అవసరాల కోసం భూ మార్పిడిలో కానీ భారీ ఎత్తున రెవెన్యూ యంత్రాంగం ద్వారా అవినీతి పరాకాష్ఠకు జరిగింది. అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో, రేరాలో ప్రతి పనికి ఇంతని పెడితే లంచం పెడితే కానీ పని కావటంలా. మళ్ళా చెబుతున్నా, అధికార పక్షం యొక్క అండదండలు చూసుకొని రెవెన్యూ అధికారులు చేసే తప్పుల్ని మేము విచారణ చేయిస్తాం. అధికారంలోకి రావడంతో ఎవరు ఎక్కడ ఎలాగా చేశారో, ఏ రికార్డులు ట్యాంపర్ చేశారో, ఏ రికార్డులు ఎవరికి అనుకూలంగా మార్చారో అవన్నీ కూడా తనిఖీ చేయిస్తాం, శిక్ష పడేలాగా చేస్తాం.
Okay sir. Sir, T D P అభ్యర్థుల ప్రకటన ఎప్పుడు ఉంటుంది సార్?
ఏదమ్మా
టీడీపీ జనసేన కూటమి అభ్యర్థుల ప్రకటన ఎప్పుడు ఉంటుంది సార్? ఎమ్మెల్యే అభ్యర్థుల ప్రకటన.
వస్తుంది, నడుస్తుంది. లేటెస్ట్ డెవలప్మెంట్ అంతా మీకు తెలుసు కదా. అన్నీ ఆల్రెడీ ఒక టూ రౌండ్స్ డిస్కషన్లు అయిపోయినాయి. ఇక ఫైనల్ డిస్కషన్ అయ్యి అనౌన్స్మెంట్ వస్తుంది. ఎందుకంటే ఇద్దరు నాయకులు కలిపి అనౌన్స్ చేద్దాంలే అని చెప్పేసి నిర్ణయానికి వచ్చారు కనుక అది అలా వస్తుంది. ఇంకా నోటిఫికేషన్ ఇవ్వడానికి టైం ఉంది కదా, ఈ నెలలోనే ప్రకటన వచ్చే అవకాశం ఉంది.
సార్, పెద్ద ఎత్తున వలస వస్తున్నారు టీడీపీలోకి.
వైసీపీ నుంచి దీన్ని ఏ విధంగా చూస్తారు?
వస్తున్నారు, పార్టీలోకి చాలామంది జారుతూ ఉన్నారు, ఎక్కడికక్కడే తెలుగుదేశంలోకి జారుతా వస్తూ ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా ఆల్టర్నేటివ్ లైన్లో ఆయన దగ్గర కూడా వెళ్తూ ఉన్నారు. ఒకటి, అధికారం తెలుగుదేశం జనసేన వస్తుంది అనేది ఒక గట్టి నమ్మకం ఏర్పడింది ప్రజల్లో. నూటికి నూరు శాతం వస్తుంది, మంచి మెజార్టీలు వస్తాయనే ఆలోచన. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ విధానాల మీద ఒక అవగాహనకు వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అవినీతి అక్రమాల మీద ఒక అవగాహన ఉంది, ఆలోచన ఉంది. వాళ్ళు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారు.
బీజేపీ కూడా కలుస్తుందంట.
ఒకటి, వారు మొన్న కలిసినప్పుడు గతంలో కలిసి పనిచేసాం, మళ్ళా కలిసి పనిచేద్దాం, ఎన్డీఏకి మద్దతుగా రండి అని అడిగారు. అది మేము మన నాయకత్వంతో మాట్లాడి మళ్ళీ మీకు వెనక్కి వస్తానని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. అది పార్టీ లైన్లో చర్చకి దారితీసింది.
ఒకవేళ బీజేపీతో పొత్తుంటే దాదాపు వాళ్ళు పాతిక సీట్లు అడుగుతున్నట్టుగా చెప్తున్నారండి బీజేపీ నేతలు.
ఈ ఇవన్నీ
మరి టీడీపీకి సంబంధించిన సీనియర్ నేతలు త్యాగం చేయాల్సి ఉంటుందా?
ఇవన్నీ ఒట్టి మాటలు. ఎన్ని సీట్లు అడిగారు ఏమిటని ఒట్టి మాటలు, అసలు అక్కడ దాకా లేదు. ఒకటి, మద్దతు బయట నుంచి మద్దతు ఇవ్వటమా, కలిసి పోటీ చేయటం అనేది ఇంకా నిర్ణయం కాలేదు. ఎక్కడ ఏ సీట్ అనేది ఊహాగానాలు మాత్రమే, మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ లేక జగన్మోహన్ రెడ్డి గారి తప్పుడు మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ అభూత కల్పనతో ప్రచారం చేస్తారు. దాన్ని మేము ఖండిస్తున్నాం.
అంటే
బీజేపీ కలిస్తే కొన్ని సీట్లు త్యాగం చేయవలసింది కదా అని.
ఉంటాయి అక్కడక్కడ. అసలు గతంలో ఎంత ఓటింగ్ శాతం ఉంది, ఏ నియోజకవర్గాల్లో బలం ఉంది లేదు, అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తారు. ఎక్కడెక్కడ గతంలో వచ్చిన ఓటింగ్ శాతాలు, గెలుపు ఓటములను కూడా దృష్టిలో పెట్టుకుని రీజనబుల్గానే ఉంటుంది ఏది చేసినా కూడా.
చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు ముందు పవన్ కళ్యాణ్ మంగళగిరి ఆఫీస్కి జనసేన నేతలందరూ క్యూ కట్టారు. ఎవరైతే ఆశావాహులు ఉంటారో రీసెంట్గా పీ గన్నవరం ఇన్ఛార్జ్ని కూడా ప్రకటించారు సత్యనారాయణ. అందులో భాగంగా దుర్గేష్ కూడా రెండు రోజుల నుంచి అక్కడ వెయిట్ చేసి సీట్ను ఖరారు చేసుకుని వచ్చారని చెప్పేసి గ్రూపులో శుభాకాంక్షలు తెలుపుతున్నారు రూరల్ సీట్ని.
అది వాళ్ళ ఇష్టం. నేను చెప్పలేదు కదా, చంద్రబాబు గారు చెప్పలేదు కదా, పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదు కదా.
అధినాయకుడు చెప్పారన్నారు.
చెప్పే నాకు అనవసరం అమ్మా ఇవన్నీ. మీరు నన్ను అడగాల్సిన క్వశ్చన్ కదా, వాళ్ళని అడగండి. కానీ ఏదైనా నిర్ణయించేది రెండు పార్టీల అధ్యక్షులు నిర్ణయించి అనౌన్స్ చేస్తారు.
అంటే సిట్టింగ్లో మీరు ఉన్నారు కదండి, సిట్టింగ్లో ఎప్పుడో చంద్రబాబు ఖరారు చేశారు.
అది ఎప్పుడో చెప్పారు కదా, అది మీరు నన్ను ఎందుకు అడుగుతావు? సిట్టింగులు, పోలిట్ బ్యూరో మెంబర్ని, డిప్యూటీ లీడర్ని ఇవన్నీ ఉంటాయి, ఏదో సీనియారిటీలు అవన్నీ వాళ్ళు ఆలోచన చేస్తారు. పార్టీ అధ్యక్షులు వాళ్ళు ఆలోచన చేస్తారు.
రాజమండ్రి ఎంపీ ఎవరికి ఇచ్చే అవకాశం ఉందండి టీడీపీ నుంచి?
ఇంకా ఏం లేదమ్మా ఇప్పటిదాకా ఆలోచన ఉన్నారు, చాలా ఆశావాహులు ఉన్నారు. పార్టీ ఆలోచిస్తుంది, బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తాం. ఎందుకంటే పొత్తుల ధర్మంలో కొంచెం జాగ్రత్తగా ఉంటుంది. ఎందుకంటే మనం అనవసరంగా కుర్రకా ఎవరో కుర్రాళ్ళు మాట్లాడారు నేను మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. పొత్తుల ధర్మం పాటిస్తుంది, రెండు పార్టీలు పాటిస్తే జాగ్రత్తగా వెళ్తుంది. దాని గురించి అందువలన ఎవరు ఊహిస్తా ఆశ, నేను మొదటి నుంచి చెబుతున్నా, ఆశించడంలో తప్పు లేదు, అడగటంలో తప్పు లేదు, నిర్ణయించేది పెద్దలు.
త్యాగాలు ఉంటాయంటారా జనసేనలో టీడీపీలో? మరి పొత్తులో భాగంగా, పొత్తు ధర్మంలో భాగంగా త్యాగాలు చేయాలి కదా.
ముఖ్యంగా తెలుగుదేశంలో ఉంటుంది త్యాగాలు. ఎందుకు ఉంటుందో చెప్తున్నా. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా బలమైన క్యాడర్ ఉంది తెలుగుదేశానికి, బలమైన క్యాడర్ ఉంది, నాయకులు ఉన్నారు. ఇవ్వాల్సి వస్తే వీళ్ళల్లో నుంచి ఇయ్యాలి కనుక. జనసేనకి మొన్నటిదాకా అంత బలం లేదు కదా, అంటే మనం ఫెయిర్గా చెప్తాం, ఉంది ఆయనకి జనంలో ఉంది కానీ క్యాడర్గా మా ఒక నిర్మాణాత్మక శక్తి లేదు. ఇప్పుడిప్పుడు బలపడుతున్నారు, అది వేరే విషయం. అందువల్ల అవన్నీ జాగ్రత్తగా చూసి వాళ్ళకు ఆయన బలపడాలని కోరుకుంటున్నారు, నెమ్మది నెమ్మదిగా బలపడాలి, ఎప్పుడైనా రాజ్యాంగంగా రావాలని కోరుకుంటున్నారు, తప్పే ఉంది.
Thanks.
చివరిగా పాపం మా మినిస్టర్ గారు వచ్చారు కొత్తగా ఇన్ఛార్జిగా. ఇప్పుడు నాలుగో కృష్ణుడు, ఐదు ఐదో కృష్ణుడు నాలుగో కృష్ణుడు నాకు తెలియదు. ఇప్పుడు ఆయన ఏంటి, పంచాయతీని సందర్శిస్తే పంచాయతీ సెక్రటరీ లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలట. ఆడ ముగ్గు చల్లడానికి డబ్బులు లేవు, బల్బు మాడితే మార్చడానికి డబ్బులు లేవు. కానీ మరి కొత్త ఇన్ఛార్జి గారు పర్యటన చేస్తే మాత్రం లక్ష, అడగండి మీరు సెక్రటరీని, లక్ష లక్ష యాభై వేలు రెండు లక్షల రూపాయలు పాపం పూలు చల్లటానికో ఆయన ఫ్లెక్సీలు వేయటానికో పంచాయతీ డబ్బులతోటే. అధికారంలో రాకతలకే, ఎమ్మెల్యే కాకతలకే వీళ్ళతోటి ఇంత ఖర్చు పెట్టిస్తూ ఉంటే రేపు అధికారంలోకి వస్తే అధికార దుర్వినియోగం ఎలా ఉంటుందో లెక్కేసుకోండి. ఎక్కడో మంత్రి, ఇక్కడ కాదు, గగ్గోలు పెట్టేస్తున్నారు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అంతా. మాకు ఈ బర్డెన్ ఏంటండి బాబు అని. ఓకేనా?
Okay sir.
సాయంత్రం ఆరింటి నుంచి ఎనిమిది సెటిల్మెంట్.
క్యాంప్ ఆఫీస్లో కూడా.